Vasanthavallari స్వాగతం.
Vasanthavallari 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 వసంతకాలమరుదెంచెనహో వసంతకాలమరుదెంచెనహో వసంతలక్ష్మియే కథలనాలపించగా వసంతలక్ష్మియే కథలనాలపించగా వసంతకాలమరుదెంచెనహో వసంతకాలమరుదెంచెనహో Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో హాస్య కథల రచయిత శ్రీ కొచ్చెర్లకోట జగదీష్ గారు రచించిన కథ ఆనందవిహారి వింటారు. ఐదవుతోంది. గదిలో లైట్ ఉండడం వల్ల బయటి వాతావరణం ఎలా ఉన్నది తెలియట్లేదు. ఎక్కడా అలికిడి లేదసలు. ఫోన్ ఛార్జింగ్ తీసి కేబుల్ని చక్కగా చుట్టి చక్కిలంలా తయారు చేశాను. ఆనక వెల్క్రో స్ట్రాప్తో బంధించి దాన్ని అడాప్టర్ని సూట్ కేసులో పడేశాను. నీకేం మగ మహారాజులా బుడుంగుమని పెట్లోంచి బయటికి, బయట నుంచి పెట్లోకి దూకేస్తావు. నేనైతే చీర కొంగులా ఎన్ని చుట్టలు చుట్టుకోవాలో తెలుసా అంటూ మూతి ముప్పై వంకర్లు తిప్పింది కేబుల్. నిజానికి కష్టమంతా నాదేనే కేబుల్ బుల్. ఎంత వేడెక్కిపోతానో తెలుసా? వీడొక్కసారి రాత్రంతా అలా ఛార్జింగ్ పెట్టి వదిలేస్తూ ఉంటాడు, అప్పుడు చూడు తెలుస్తుంది అంది చెమటలు తుడుచుకుంటూ అడాప్టర్. ఈ గోలేది పట్టని నేను పెట్టెబేడా సర్దుకుని బయటకొచ్చాను. వార్నీ చిమ్మ చీకటైపోయిందే. పొద్దున నేను వచ్చేటప్పుడు ప్రశాంతంగా నీలంగా ఉన్న ఆకాశం అంతా ఇప్పుడు ప్రశాంత్ నీల్ సినిమాలా నల్లగా మసిపూసుకుని తయారైంది. గట్టిగా బాధేలా ఉంది వర్షం. రిసెప్షన్ దగ్గరికి రాగానే కాస్త అలికిడి వినబడింది. డేటా ఎంట్రీ ఆపరేటర్లు కంప్యూటర్ల ముందు కూర్చుని శ్రద్ధగా పనిచేసుకుంటున్నారు. ఓపీలోకి మంచి దూకుడు మీద వచ్చేసిన కుక్కను ఒకదాన్ని తరుముతున్నాడు సెక్యూరిటీ గార్డ్. దీనికి అన్నం ఎట్టద్దని ఎన్ని సుట్లు సేపినా ఆలకించదండి ఆ సావిత్రమ్మ. ఈ మధ్యన చికెన్ ముక్కలు కూడా వేస్తుంది. ఇంకేట వదులుతుంది మన ఆసుపత్రిని, రోజుకి లోనికి వచ్చేస్తుంది అంటూ స్వాగతం చెప్పుకున్నాడు సెక్యూరిటీ గార్డ్. ఎవ్వరూ స్పందించలేదు. ఏంచేతంటే ఇద్దరు డిఈఓల చెవుల్లోనూ ఇయర్ బడ్స్ ఏవో పాటల్ని వినిపించేస్తున్నాయి. ఏటి భాస్కర్రావు గారు, కుక్క మళ్ళీ లోనకు వచ్చేసిందా అంటూ పలకరించా. సార్ సారీ సార్, చూడలేదు సార్, ఇటు సార్ అంటూ నా చేతిలోంచి సామాన్ లాక్కోబోయాడు. పెట్టే అతన్ని పట్టుకోమని బేడనే మోసుకుంటూ పోర్టికోలోకి వచ్చా. అప్పుడే వర్షం మొదలైంది. మరీ ఉధృతంగా లేదు గాని అబ్బా ఇది ఏమి వాన అంటూ పాడుకోవడానికి సరిపడేంత రొమాంటిక్గా ఉంది. పొద్దుట్నుంచి ఎండకి వేడెక్కిపోయిన కారు ఆ వానకి తెల్లచీరలో తన్మయత్వంతో తడుస్తోంది. హెడ్లైట్ల మించి కారుతున్న వాన నీళ్లు ఆనంద బాష్పాల్లా కనపడ్డాయి నాకు. గొడుగు తెమ్మంటారేటి సార్ అన్నాడు భాస్కర్రావు లగేజీని ఓ చేత్తో పట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ. మరి దాని నిండా ఈ వేస్ట్ ఉంటుంది అంటే తెలుసుగా, అన్ని ఫోన్లు, బ్లూటూత్లు, పెన్ డ్రైవ్లును, ఒక్క ఇంజెక్షన్ కానీ మాత్ర కానీ ఉండవు. బాబు ఈ మాత్రం వర్షానికి ఏమీ మొక్క మొలవను కానీ ఇటు ఇచ్చే ఆ సూట్ కేసు అంటూ ఒక్కడుగులో కారు దగ్గరికి చేరాను. రోడ్డంతా ఖాళీ అయిపోయింది. హార్న్ కొట్టాల్సిన అవసరం కూడా లేదు. మామూలుగా అయితే చెయ్యి నొప్పెట్టేలా బాదినా ఎవ్వడూ తప్పుకోడు. షాపుల ముందున్న రేకుల కింద ఏవో టూ వీలర్ల జనం నిలబడున్నారు. వర్షానికి అడ్డంగా దొరికిపోయిన బాపతనుకుంటా పొగలు కక్కే టీని గాజు గ్లాసులో పోస్తోంది రమణ. తాటాకు గొడుగుని రోడ్డు మీద అడ్డంగా పడేసి టీ అందుకున్నాడు తాత. పెదాల మీద చిరునవ్వు మెరిసింది నాకు. రోజూ పొద్దున్న రౌండ్స్ వేస్తున్నప్పుడు కూడా ఇంతే. ఆ అమాయక గిరిజనుల్ని చూస్తే మాటి మాటికి నా పెదాల మీద చిరునవ్వు మెరుస్తూ ఉంటుంది. నాతో రౌండ్స్కొచ్చే సిస్టర్లకి ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది పెదాల మీద చిరునవ్వు మెరవడం అంటే ఏమిటో. ఎండకి మాడిపోయిన తారు రోడ్డు వర్షపు జల్లుకి పులకించి మెత్తగా నల్లగా నిగనిగలాడుతోంది. నిదానంగా పోదాం, తొందరే. ఉదయం చూశాను, మూడేళ్ల పిల్లది. మూడు రోజుల క్రితం నూట మూడు జ్వరంతో వచ్చింది. మంచానికి అతుక్కుపోయి ఒళ్ళు కాలిపోతోంది. వాళ్ళ అమ్మని చూస్తే పట్టుమని ఇరవై ఏళ్ళు దానికి. ఏదో శౌచాలయం గోడ మీద స్త్రీలు అని రాసి పక్కన వేసే బొమ్మలా ఉందే తప్ప ఏ ఆకారం లేదు. సరైన తిండి పోషణ లేని కొండపిల్ల ఏ పిల్లల్ని ఏం పెంచుతుంది? దేవుడి దయ వల్ల, మా వాళ్ళ దాక్షిణ్యం వల్ల చంటిదానికి ఈ రోజుకి తగ్గింది జ్వరం. ఇవాళ డిశ్చార్జిట. పొద్దున్న చూద్దును కదా. పిల్లకి జుత్తంతా నూనె రాసి రెండు కొత్తిమీర కట్టల్లా తయారు చేసి రబ్బర్ బ్యాండ్లు పెట్టేసింది వాళ్ళమ్మ. ఇంటికెళ్ళిపోవడం కంటే ఆనందమేముంటుంది? బుద్ధిగా మంచం మీద కూర్చుని బ్రెడ్ తింటోంది. అస్సలు అందంగా లేదు, కానీ చాలా ముద్దుగా ఉంది. ఏరా తల్లి, ఆయి తగ్గిందా అంటూ పలకరించే ప్రయత్నం చేశానో లేదో బ్రెడ్ పక్కన పడేసి ఏడుపు మొదలెట్టింది. మళ్ళీ వీడేదో ఇంజెక్షన్ చేయబోతున్నాడని అనుకుని ఉంటుంది. ఆలోచనల్లో ఉండగానే చెరువు దాకా వచ్చేశాను. కారునలా పక్క కాపి కిటికీ అద్దం దించా. తురాయి పూల సీజన్ ఇది. తలనిండా మందారాలు తురుముకున్న మా అమ్మమ్మలా ఉంది చెరువు ఒడ్డునున్న చెట్టు. నుదుటిన రూపాయి బిళ్ళంత బొట్టు పెట్టుకుని పెసరపప్పు ఛాయలో ఉండేది అమ్మమ్మ. అప్పుడే ఏదో గుర్తొచ్చి నవ్వు ఆపుకున్నట్టుండే మొహం. మనవల్ని చూడగానే ఇలాగే ఆనందంతో తడిసి ముద్దయిపోయేది. గుంపులు గుంపులుగా నల్లటి మబ్బులు కౌరవ సైన్యంలా మీదకొచ్చేస్తుంటే లేతాకుపచ్చ రంగులో తమలపాకుల్లా ఉండే కొండలు కాస్త ముదురు బాదమాకుల్లా కనబడుతున్నాయి. ఈ సరదా గమనించిందనుకుంటా వానజల్లు హుషారుగా లోపలికొస్తోంది. పెళ్లివారింట్లో గుమ్మం దగ్గర ఆడపిల్లలు పన్నీరు చిలకరించినట్టు అనిపించింది నాకు. ఇళ్ళమయ్యను ముంపం గాట్రో. రేడియోలో బాలు గొంతు పిండేస్తోంది ఓ పక్క. ఓరే వీణై ఒరే రాగం. ఈ లైను విన్న ప్రతిసారి జల్లుమంటుంది నాకు. కాసేపు అలా వర్షాన్ని ఆస్వాదిస్తూ కూర్చున్నాను. పట్టుమని పది నిమిషాలైనా కురవకుండానే ఆగిపోయింది. ఆ మాత్రం దానికే ఆకాశం ఇలా నల్ల కంబళ్ళు అవి కప్పుకొని కాటిసీన్లో హరిశ్చంద్రుల్లా తయారవడం ఎందుకో. కానీ చూడ్డానికి భలే బాగుంది బయటంతా. అచ్చం ఆ జ్వరం తగ్గిన పిల్లకి మళ్ళీ తాజాగా కనబడుతోంది. నా జీవితంలో ఇలా బయటంతా ప్రకృతి, హాస్పిటల్లో వికృతి రాసిపెట్టాడు ఆ దేవుడు. నేను అక్కడ ఆగినట్టు ఎలా తెలిసిందో. దూరంగా కనబడుతున్న కొండల వారగా గూడ్స్ రైలు ఒకటి వయ్యారంగా వచ్చింది. పాపం ఖాళీ లేకుండా కుక్కేసినట్టున్నారు పెట్టెలన్నీ. భారంగా కదులుతోంది నిండు చూలాలిలా. నాకు కుంచెలతో రంగులద్దడాలవి రావుగాని, లేకపోతేనా ఈ దారమ్మట కనబడే సౌందర్యానికి ప్రతిరోజు ఓ చిత్రపటం గీసేసి ఎగ్జిబిషన్ పెట్టేసి ఒక్క బొమ్మ అమ్ముడవక ఆనక ఏడుస్తూ కూర్చుందును. ఆఖర్న గార్డు కూడా ఎవడో నాలాంటివాడే అనుకుంటా ఎంచక్కా బయట నిలబడి తనివి తీరా ప్రకృతిని ఆస్వాదిస్తున్నాడు. విసుగురాదు ఖుషీ పోదు వేసటలేనే లేదు, అసలు నా మరో పేరు ఆనందవిహారి, నా పేరు బికారి, నా ఊరు ఎడారి. బాలు అలా పాడుతూనే ఉండాలి నా జీవితం అంతా. Vasanthavallariలో హాస్య కథల రచయిత శ్రీ కొచ్చర్లకోట జగదీష్ గారు రచించిన కథ ఆనందవిహారి విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.